JANAGALAM NEWS కు స్వాగతం.
గౌరవ శాసనీయ సభ్యులు మన ప్రియతమ నాయకులు జ గుమ్మనూరు జయరామన్న గారికి, వారి సోదరులు గుమ్మనూరు నారాయణ స్వామి గారికి, విజయలక్ష్మి మేడం గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఎంపీపీ మేడం గారికి, ఉండే అధికారులకి, నాయకులకి, ఇక్కడ విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మలకు, మా సోదరుమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలని తెలియజేస్తున్నాను. ఇందాకే అప్పటి నుంచి మీ మీ ఎక్స్పీరియన్స్ అన్ని చెప్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. మహిళలు కూడా ఒక ఉన్నత స్థానంలో చూడాలనేదే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ శ్రీనిధి రుణాల ద్వారా మీరందరూ కూడా రుణాలు తీసుకోవాలి. నా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే చాలా మంది ఇప్పుడు పొదుపు గ్రూపులు ఉంటాయి కదా, ఆ గ్రూపుల్లో మెయిన్ ఆర్పి అనేవాళ్ళు ప్రతి నెల ఆ గ్రూపు మీటింగ్ జరిగినప్పుడు అంటే రుణాలు తీసుకునే వాళ్ళకి కానీ ఏమన్నా ఇప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే ఏ నిధులు కానీ ఏదైనా కానీ విషయాలు డిస్కషన్ చేసుకోవాలి. అంటే గ్రూప్లో పది మంది ఉంటే పది మంది కూడా బీమాలు కట్టినారా లేదా, అంటే సురక్ష బీమా ఉంది, జీవన్ జ్యోతి బీమా ఉంది, అవి పెద్ద అమౌంట్ కాదు. మనం సంవత్సరానికి నాలుగు వందల ముప్పై రూపాయలు అంటే ఒక చీర కొంటే అయిపోతుంది మనకి డబ్బులు. నాలుగు వందల ముప్పై రూపాయలు మనం కడితే మనకి రెండు లక్షల వరకు మనకి బీమా బీమా సౌకర్యం ఉంటుంది. కనుక మనం గ్రూప్ లో డిస్కషన్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు పది మంది ఉంటే పది మంది ఖచ్చితంగా మనము ఈ ఇన్సూరెన్స్ ప్లాన్లు చేసుకున్నామా లేదా. ఎందుకంటే నేను చాలా దగ్గర ఇట్లా మీటింగ్లకు వెళ్ళినప్పుడు నేను అడిగితే పొదుపు వాళ్ళకే తెలీదు, జీవన్ జ్యోతి బీమా అంటే తెలీదు, సురక్ష బీమా అంటే తెలీదు, అటల్ పెన్షన్ బీమా ఇందాక సార్ చెప్పారు. చాలా మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటేనే మనకి పెన్షన్ వస్తుంది అనే ఒక దీంతో ఉంటారు. మనకి అలా కాకుండా the central scheme Atal pension Yojana అనేది మనం నెలకి కొంత అమౌంట్ కొంత అమౌంట్ బ్యాంక్లో కానీ బ్యాంక్లో మనం కడితే మనకి అరవై ఏండ్లు దాటిన తర్వాత ఐదు ఐదు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. అంటే కొంత అమౌంట్ కడితే అదే మనము మన దగ్గర ఉండి మనం నెలకి వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు అట్లా మనం కట్టుకుంటూ పోతే మన మనకి వచ్చే పెన్షన్ కూడా ఐదు వేల నుంచి పెరుగుతూ పోతుంది. ఈ ఇలాంటి అవకాశాలు మీరందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఖచ్చితంగా గ్రూప్లో మాత్రము నెల నెల డిస్కషన్ జరగాలి. ఎవరు ఏ ఏ రుణాలు తీసుకున్నారు, ఎంత కడుతున్నారు, ఎవరెవరు ఏ ఏ బీమా చేసుకున్నారు, ఏ ఇన్సూరెన్స్ పథకాలు తీసుకున్నారు, సెంట్రల్ స్కీమ్స్ ఏంటి, స్టేట్ స్కీమ్స్ ఏంటి అనేది మీరందరూ డిస్కషన్ చేసుకొని, ఇందాకే చెప్పారు మనం రుణాలు తీసుకు తీసుకున్న దాన్ని మనం ఆర్థిక లావాదేవీ లావాదేవీలతో ఇంకా మరింత దాన్ని ఇంకా ఉపయోగపరచుకొని దాన్ని లాభాలు పొందాలి. అలాగే ఇందాక చెప్పారు బంగారం తీసుకుంటే తప్పేం కాదు. కొంతమంది నిజంగా అండి చాలా మంది బీద వాళ్ళకి, మేము అట్టడుగు స్థాయిలో ఉండే వాళ్ళకి చూస్తే బంగారం వేసుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక రుణం తీ ఇవి ప్రభుత్వాలు ఇచ్చే రుణాలు తీసుకొని గోల్డ్ వేసుకుని ఆనందపడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి కూడా ఇది ఒక మంచి అవకాశం. మీరందరూ కూడా తీసుకొని చిన్న చిన్న ఇండస్ట్రీస్ కానీ, ఏదో ఇప్పుడు పిండి మిషన్ చెప్పారు, పిండి మిషన్ ఇంటి దగ్గర ఉండి మనం ఒక రూమ్ తీసుకొని ఇంటి దగ్గర ఉండి మనం చేసుకోవచ్చు. ఇలాంటివందరూ కూడా మహిళలు లబ్ధి పొందాలి. ఇంకా ఇంకా ఇప్పుడు ఒకప్పుడైతే బ్యాంకుకి వెళ్ళే వాళ్ళే కాదు, ఈ పొదుపు గ్రూపులు వచ్చిన తర్వాత చదువుకుండే వాళ్ళే కాదు, చదువు లేని వాళ్ళు కూడా ఇప్పుడు చదువు లేని వాళ్ళు బ్యాంకుకి వెళ్ళి బాగా లావాదేవీలు చేస్తున్నారు. అంటే కట్టడం కానీ తీసుకోవడం కానీ రుణాలు ఇలాంటివన్నీ చేస్తున్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా బలపడాలి. దానికి మనకి ఇప్పుడు అనుకూలంగా మన ఎమ్మెల్యే గారు జయరామన్న గారు కూడా ప్రతి ఒక్క విషయంలో వారి సహకారము చూస్తున్నాం. ఏ ఇది రుణాల విషయాలనే కాదు, ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రోగ్రాంలకైనా కానీ దాన్ని మనం ఏదో ఒకరికి చెప్పి ఊరికే కూర్చోవడం లేదు. సార్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆ విషయాలన్నీ తెలుసుకొని ఎలా చేయాలి అనే విషయం పైన సార్ కూడా మనకి స్పందిస్తున్నారు. కాబట్టి మేడం కూడా ఒక మార్గదర్శనం ఇప్పుడే ఇచ్చారు. కాబట్టి మీ మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని మన మహిళలు కూడా ఒక ఉన్నత స్థితికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్ మాత.